అందరికీ నమస్కారం. జ్యోతిష్ శాస్త్ర పరిధిలో మే 13వ తేదీ జరగబోతున్నటువంటి ఎలక్షన్లలో ఆంధ్రప్రదేశ్లో ఎవరికి విజయం దక్కుతుంది అనేది ఉత్కంఠమైనటువంటి ఒక ప్రశ్న. అలాగే భారతదేశంలో మరి మోడీ గారు తిరిగి మళ్ళీ వస్తారా అనేది కూడా ఒక ప్రశ్న. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మీకు కేవలం ys jagan గారి గురించే చెప్పడం జరుగుతున్నది. ys jagan గారు తిరిగి తన అధికారాన్ని కంటిన్యూ చేస్తాడా అనే యొక్క విషయాన్ని నేను ఇక్కడ పరిశీలిస్తున్నాను. 21 డిసెంబర్ 1972 తెల్లవారుజామున 1:30 అని ఒక సమయం, 1:38 అని చెప్పడం జరిగింది. పులివెందుల, జమ్మలమడుగు అనేది కూడా ఉంది. ఈ రెండు ప్రదేశాలు కానీ ఈ సమయాన్ని కానీ తీసుకున్నట్టయితే ఆయన యొక్క జనన సమయానికి సంబంధించిన పెద్దగా తేడా లేకుండా మనకు ఆయనది కన్యాలగ్నం, మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం. ప్రస్తుతం బుధ మహాదశలో శుక్రాంతరంలో గురు విదేశ నడుస్తున్నట్టుగా మనకు శాస్త్ర పరిధిలో మనకు తెలుస్తున్నది. చాలామంది ఈ బుధ శుక్రులు ఆయనకు లగ్న దశమాధిపతులు, ద్వితీయ భాగ్యాధిపతుల యోగంలో ఉన్నారనే ఉద్దేశంతో చాలామంది జ్యోతిష్యులు మరి లోతుగా పరిశీలించారా తెలియదు, కానీ దానికి సంబంధించిన వివరాలే ఎక్కువగా చెప్పడం జరుగుతున్నదేమో అని అనిపిస్తున్నది. నాకు తెలిసినంత వరకు ఆయనది కన్యా లగ్నమైనప్పటికీ నవాంశ లగ్నం, సింహ నవాంశ. మొత్తం మీద బుధుడు ఆయనకు వర్గోత్తమంగా ఉన్నాడు. మరి ఇప్పుడు ప్రస్తుతం బుధ మహర్దశలో శుక్రంతరం, గురువు విదేశ, ఇదంతా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన టెర్మినాలజీ మీకు చెప్తున్నాను. ముఖ్యంగా ఎన్నో అంశాలను పరిశీలించి జ్యోతిష్ శాస్త్రంలో వివిధ విభాగాలుగా ఉన్నటువంటి అంశాలను కూడా పరిశీలించి ఒక నిర్ణయానికి నేను రావడం జరిగింది. ఈ నిర్ణయము ys jagan గారికి ఆయన ఈ ఎలక్షన్లలో విజయం అనేది కఠినంగా కనబడుతున్నది, చాలా కఠినమైన సమస్యగా కనపడుతున్నది. మున్ముందు కూడా ఆయన కొన్ని కఠిన సమస్యలు ఎదుర్కోబోతున్నట్టుగా కనబడుతున్నది. మరి బుధుడు బుధ మహర్దశలో శుక్రంతరం ఇవన్నీ ఏంటంటే ఆయన కుటుంబం వరకు, ఆయన ఆరోగ్యం వరకు, ఆయనకున్నటువంటి ఆర్థిక పరిస్థితుల వరకు పెద్దగా భంగపాటు కాకుండా అధికారం కానీ కొంతవరకు తన హోదాను తగ్గించుకోవడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ప్రస్తుత గోచారంలో ఉన్నటువంటి ట్రాన్సిట్ ఫలితాలు అంటారు వాటిని. గోచార పరిధిలో ఉన్నటువంటి గ్రహాల పరిస్థితి కూడా అలాగే ఉంది. అయితే ఇందులో ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఇప్పుడు గోచార రీత్యా మిథున రాశిలో గురువు ద్వాదశ గురువుగా నడుస్తున్నాడు.
మరి ఎలక్షన్ అన్న తెల్లారి ద్వాదశంలోకి రవి రాబోతున్నాడు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో శని మాత్రం ఆయనకు లగ్నాత్ షష్టమ స్థానం, రాశ్యాత్ భాగ్యస్థానంలో ఉన్నాడు. అయితే ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్ర అవగాహన ఉన్న వారి విషయంలో మీకు తెలిసినందుకు చెప్తున్నాను కాబట్టి, ముఖ్యంగా ఇక్కడ ఆయన జాతకాన్నే కాకుండా నేను ఇంకొక విషయాన్ని పరిశీలించాను. ఆయన మొట్టమొదలు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి టైం, విజయవాడలో చేసినటువంటి జాతక చక్రాన్ని కూడా, ముహూర్త సమయాన్ని కూడా పరిశీలించి ఆ జాతక చక్రాన్ని తీసుకున్నట్టయితే ఆయనకు బుధ మహాదశలో శని అంతరం చివరిలో దశాఛిద్రంలో ఉంది. అయితే అంటే ఏంటి, దాని పవర్ అక్కడితో ఆగిపోతున్నది, 2024 చివరితో ఆగిపోతున్నది. వాస్తవంగా కంటిన్యూటీ లేదు, అక్కడ దశ మార్పు వస్తున్నది. అంటే ముహూర్తంలో ఉన్నటువంటి దశ అంతర్దశలు కూడా భిన్నంగా ఉన్నాయి. జాతక చక్రంలో ఇప్పుడు ముహూర్తంలో ఉన్నటువంటి దశ అంతర్దశల యొక్క దశా ఛిద్రం ఏదైతే ఉందో ఆయన జన్మ జాతక చక్రంలో దాదాపుగా ఇంకొక 10 ఏళ్ల తర్వాత వచ్చి 8-10 ఏళ్ల తర్వాత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన బుధలో శుక్రుడు అంటే బుధలో శని, ఆ బుధలో శని అంత అనుకూలమైనటువంటిది కాదు దశాఛిద్రంగా. ఇక్కడ దశాఛిద్రంగా అట్లా అంటే ఆ పవర్ కోల్పోవడం ఒకటి జరుగుతున్నది. జాతక చక్రంలో ఉన్న బలాబలాలను మనం పరిశీలించినట్టయితే గత అనుభవాన్ని జాతక చక్రంలో ఎప్పుడే కానీ మనం పరిశీలిస్తున్నప్పుడు ఒక జాతకంలో గత అనుభవాలను, గతంలో ఈ ప్లానెట్స్ ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింది అనేది చెప్పడం చూసినట్టయితే ఈయనకు సరిగ్గా నాకున్నటువంటి అవగాహనతో చూస్తే 2012 మే 2 ఈయనకు నిర్బంధ యోగం వచ్చింది. మే 2వ తేదీ 2012 గత చరిత్ర మనం తీసుకున్నట్టయితే ఆయనకు అప్పుడు నిర్బంధ యోగము కలిగింది. అప్పుడు శనిలో కుజుడు నడుస్తున్నాడు. అయితే అప్పుడు గోచారంలో గురువు గారు కృత్తికా నక్షత్రం మొదటి పాదం రావడం అంటే కృత్తికా నక్షత్రం ఈయనకు నైధనతార. గురువు నైధనతారలో ప్రవేశిస్తున్న నాటికి ఈయనకు నిర్బంధ యోగం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ ఇవన్నీ జరిగినాయి. అంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవడం ఏంటంటే 2012 మే తర్వాత గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు పంచమ షష్టమాధిపతి అయినటువంటి శని అందులో కలిసి ఉండడం వల్ల శని గురువుల సమాగం, జాతక చక్రంలో ఉన్నటువంటి శని గోచారంలో ఉన్నటువంటి గురు సమాగం అనేది ఆయనకు గత 12 సంవత్సరాల కింద నిర్బంధ యోగాన్ని ఇచ్చింది. నేను అదే దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గురువు ఆల్రెడీ వృషభంలోకి వచ్చాడు. దాదాపుగా ఆయనకి ఏప్రిల్ మేలో గురు శనుల కలయిక, తీవ్రత కలయిక కలగబోతున్నది. ఆ తర్వాత ఒకే నక్షత్రంలో ఆయన ఏ నక్షత్రంలో శని వక్రించి ఉన్నాడో ఆయన జాతక చక్రంలో, ఇప్పుడు గురువు కూడా అదే నక్షత్రంలో వక్రించి ఇద్దరికీ ఒక రకంగా ఆ తీవ్రమైనటువంటి కంజంక్షన్స్ ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇక్కడ అధికారం అనేది ఎప్పుడూ కోల్పోవలసినటువంటి అవసరం వచ్చేసింది. అధికారం కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అదే కాకుండా కూడా ఆయన కొన్ని భయంకరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యం కన్నా ఆర్థికపరమైన సమస్యలు, పరాభవాలు, చాలా కఠినమాతి కఠినమైనటువంటి సమస్యలను ఆయన ఎదుర్కోవలసినటువంటి యోగాలన్నీ మున్ముందు కనబడుతున్నాయి. అంటే వృషభ సంచార గురువు ఆయన గత జీవితంలో 12 ఏళ్ల కింద నిర్బంధ యోగం దాదాపు సంవత్సరం పైనే ఇచ్చింది. కాబట్టి ఆయనకు వృషభ గురువు, మిథున గురువు ఈ రెండు కొంతవరకు ప్రమాదాన్ని సూచిస్తున్నాయా అని. ఎందుకంటే చంద్రుడికి ఈయనకు చంద్రుడు కేతువుతో కేతుగ్రస్తమో ఉన్నాడు. చంద్రుడు అంటే ఒక గ్రహణయోగం అది. ఆయన జాతకంలో ఒక గ్రహణయోగం కూడా ఉంది. అన్నిటికన్నా ఇబ్బందికరమైంది ఏంటంటే గురు రాహువులు చతుర్థ స్థానంలో గురుచండాల యోగం ప్రబలంగా ఉంది. ఈ గురుచండాల యోగం చేత ఈయన చుట్టూ ఉన్నటువంటి వందిమాగదులు అనండి, ఎవరనండి, ఏమైనా సరే ఎవ్వడు కూడా ఒక పాజిటివ్ థింకింగ్ ఉన్న వ్యక్తులు ఈయనకు స్నేహితం చేయరు. ఈయన స్నేహితులంతా కూడా ఒక చండాల యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళే. మనం దీన్ని బట్టి చూస్తే ఈయన క్యాబినెట్ మనం ఎవరు కూడా విశేషంగా గౌరవప్రదంగా ఉన్నట్టుగా కనిపించలేదు. ఆయన చుట్టూన్న కోటరీ కూడా గౌరవప్రదంగా ఉన్నట్టు కనిపించలేదు. కాబట్టి ఇక్కడ అపవాద యోగాలు ఉన్నాయి. అధికారం ఒకటే కాదు ముఖ్యం, అధికారంతో కీర్తి రావాలి. కానీ ఇక్కడ కీర్తి లేదు, అపకీర్తి యోగాలు ఉన్నాయి ఈయనకు. కాబట్టి ఈ యొక్కసారి ఈ ఎలక్షన్లో ys jagan గారు, jagan గారి బృందం చాలా బలహీనపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని విచిత్రమైన పరిస్థితులు ఎదుర్కొనేటువంటి యోగాలు ఆయనకు ముందు ముందు కనబడుతున్నాయి. కొంత కొంత కుటుంబ సభ్యుల జాతక సపోర్టు ఉండడం ఒక విశేషం ఉండవచ్చు. ఈ బుధలో శుక్రుని యొక్క ప్రభావం కొంత కొంత ఆయన ఆరోగ్యాల మీద కానీ ఆర్థికం కానీ పూర్తిగా పాడు చేయకుండా కాపాడుకునేటువంటి లక్షణాలు కనబడుతున్నాయి. నేను దీనికి కొన్ని సూత్రబద్ధంగా చెప్తాను. ఇప్పుడు ముహూర్త జాతక రీత్యా చూసినట్టయితే, అంటే గత ముహూర్తం, గత సీఎంగా ముహూర్త జాతక రీత్యా చూసినట్టయితే ఇప్పుడు దశాఛిద్రం బుధ మహర్దశలో శనియంతరం నడుస్తుంది. కాబట్టి దేవస్వం వంశహానిశ్చ నిందాచ పరపీడనం అన్యాయార్జిత విత్తంచ, దీంతో ఆ యోగం కంప్లీట్ అయిపోతున్నది. నింద, పరపీడనం ఇవన్నీ కూడా కొంత హానిగా కలగజేస్తున్నాయి. ఇప్పుడు గోచారంలో చూసుకున్నట్టయితే, అంటే ఇంకొక ఇంకొకటి కూడా ఆలోచించినట్టయితే బుధలో శుక్రంతరం నడుస్తున్నది. బుధలో శుక్రంతరం ఏముంది? ఆరోగ్యం, భూషవర్గ, వస్త్రం, వాహనం, గృహమేవచ, కుటుంబ సౌఖ్యం, కుటుంబ వృద్ధించ, ఇట్లాంటివి జరుగుతాయి. మరి విదేశ గురువు ఉన్నాడు కాబట్టి విదేశ గురువు కూడా విరోధ బ్రాహ్మణ స్త్రీభి, ఈయనకు పండితులన్న స్త్రీ వైరాలు ఇట్లాంటివన్నీ విరోధ బ్రాహ్మణ స్త్రీభి వైష్ణవశ్చ విశేషత అయిన వాళ్ళందరితో ఈయనకు వైరాలు కలుగుతాయి. ఎందుకో అది పరిశ్రమశ్చ విద్వాసు పారతంత్ర వివర్జితం. ఏ విధంగా ఆలోచించాలో ఆ విధంగా ఆలోచించకుండా తన ఇష్టం వచ్చిన రీతిగా పోండి. విరుద్ధ దేవతోపాస్తి విరుద్ధ జనసేవనం, ఏది వద్దంటామో అదే చేసి తీరుతాడు. అలాంటి లక్షణాలు కూడా ఇప్పుడు ఆయన యోగంలో కొంత నడుస్తున్నాయి. విరుద్ధ జనసేవనం, నిత్యం విరుద్ధ వృత్తిశ్చ, తాను చేసే పని ఇతరులకు నచ్చని పని చేయవలసినటువంటి యోగంలో ఆయన ఇప్పుడు నడుస్తున్నాడు. అది కూడా గమనించవలసినటువంటి విషయం. పోతే ఇంకా గోచార రీత్యా కూడా చూస్తే గురువు 12ంట శుభమూల వేశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టం. స్థానభ్రష్టం అంటే ఇక్కడ ఇంచుమించు అధికారాన్ని విషయంలో కొంత కోల్పోవలసినటువంటి అవసరం ఉంటుంది, ఉనికిని కోల్పోవలసినటువంటి అవసరం ఉంటుంది. తాను గెలవచ్చు, కానీ తన కూటమి గెలిచే అధికారం రావాలి కదా, అది వేరు. తాను గెలవడం వేరు, తన కూటమి గెలవడం వేరు. తన కూటమి గెలవదేమో అని నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. అట్లాగే 12ంట రవి కూడా గోచారంలో అంత అనుకూలం కాదు. ఆ రవి శనుల కలయిక కూడా జరగబోతున్నది. అది కూడా స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనవ్యయం ప్రాణపర్యంతమాపత్తి. ఆపత్తులు ఎలా ఉంటావయ్యా అంటే ప్రాణపర్యంతంగా ఉంటుంది. Do or die అనే ధోరణిలో అలాంటి సమస్యల వలయంలో చిక్కుకునేటువంటి పరిస్థితి గోచారంలో రవి కూడా అజ్జేస్తున్నాడు. ఆ తదనంతరం ఈయనకు వృషభ రాశిలో గురువుతో పాటు కుజుడు, రవి ఇతరత్ర ఇవన్నీ కూడా సీవియర్గా ఆ కలిసే యోగాలన్నీ కూడా మనకి 2024 ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ఇది మున్ముందు కూడా ఈయన కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిగా జటిలమైన సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఈయనకు తన ఉనికిని కోల్పోవడం, తన అధికారాన్ని కోల్పోవడం, మళ్ళీ చెప్తున్నాను, తన ఉనికిని కోల్పోవడం, తన అధికారాన్ని కోల్పోవడం ఇవంతగా ఉంటుంది. ఈయనకు సహాయపడే వాళ్ళు అంటే ఎవరైతే యథార్థవాదులు ఉండి ఆయనకు సరైన సలహా చెప్తారో వాళ్ళకి ఆయనకు నచ్చడు. ఎందుకంటే అక్కడ గురుచండాల యోగంలో ఉన్నాడు కాబట్టి వందిమాగదుల యొక్క విషవలయంలో చిక్కుకొని పరాభవాల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొంత కొంత ఆయనకు అలాంటి అపవాదులు కూడా వచ్చినాయి కాబట్టి మున్ముందైనా మరి ఈ యొక్క గ్రహస్థితి ఇలా ఉన్నా ఆయన చేసుకున్న పుణ్యమో, చేసుకోబోయే పుణ్యమో, లేకపోతే కుటుంబ సభ్యుల యొక్క పుణ్యాలు పుణ్యఫలాలు ఏమైనా కొంత అడ్డు తగిలినప్పుడు కొంత ఆయన కుటుంబం వరకు, కొంత ఆర్థిక పరిస్థితి వరకు నిలదొక్కోగలుగుతాడు. కానీ అధికారంతో చెలాయించే లక్షణమైతే లేదు. ఒకటి ఇక్కడ పంచమ షష్టమాధిపతిగా శని భాగ్యస్థానంలో ఉంటే కూడా ఏంటంటే ఇక్కడ ఎలాంటి యోగాలు ఆయన వృత్తి దేంట్లో సెటిల్మెంట్స్ ఉంటాయి జనరల్గా వీళ్ళంటే ప్రజా జీవితం కన్నా వ్యాపార రంగంలో బుధుడు అత్యంత సూక్ష్మ బుద్ధి బాగా ఇచ్చాడు, చాలా తెలివితేటలు ఇచ్చాడు ఆ బుధుడు. అది కూడా వృశ్చిక బుధుడు. వృశ్చికంలో ఉన్నటువంటి బుధుడు చాలా తెలివితేటలు ఇచ్చాడు. ఆ తెలివితేటలు ఆయనకు వ్యాపార రంగాలకు సంబంధించిందై ఉన్నది. షష్ఠే శే నవమే జాతో పాషాణ విక్రయశ్చత అంటే ఇక్కడ అటవీ సంపదలకు సంబంధించినవి కానీ గనులకు సంబంధించిన పనులు కానీ చేసేటువంటి యోగ లక్షణాలు ఒకటి ఉన్నాయి. ఆ చంద్రకేతువులతోటి కూడా ఆయనకెప్పుడు దీనత్వం, ఏదో ఒకటి పొడగొట్టుకున్నట్టుగా, ఏదో అమాయకుడుగా ఆ చంద్రకేతువుల యొక్క యోగం కూడా ఆయనను కొంత భ్రష్టు పట్టిస్తున్నది. అయితే మొత్తం మీద ఆయనను యోగింపజేసింది ఎవడయ్యా అంటే బుధుడు. తర్వాత వర్గోత్తమంలో ఉన్న బుధ యొక్క దశ ఆయనను బాగానే తీసుకొస్తున్నది. కానీ అధికారాన్ని చేపట్టి ఒక కీర్తిని పొందే యోగమైతే కాదు. ఏ అధికారాలు చేపట్టినా చేపట్టుకుని అపకీర్తి సంబంధమే. ఆయనతో పాటు ఆయన బృందానికి కూడా కీర్తి రాదు. ఇది ఆయన జాతకంలో కనబడుతున్నటువంటి ఈ విషయాలు. ఇవి నిష్ఠూరంగా ఉండవచ్చు, కానీ జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావాలు బలీయంగా ఉంటాయి. ఉన్నతంగా ఉండే గ్రహాల ప్రభావాలు కూడా బలీయంగా ఉంటాయి, చాలా గొప్పగా ఉంటాయి. ఇవన్నీ కూడా బుద్ధి కర్మానుసారిణి గ్రహాల యొక్క ప్రభావం చేత మన బుద్ధి నడుస్తుందని కూడా చెప్తారు. ఇలాంటి విషయాలు చెప్పడం జరిగింది. రేపటి ఎలక్షన్లో jagan గారు రాజకీయంగా చాలా వరకు బలహీనపడతాడు, స్థానచలనం జరుగుతుంది. అనేకమైన కఠిన సమస్యలను ఎదుర్కొనేటువంటి యోగము ఎప్పుడైతే శనితో ఆయన జాతకంలో ఉన్న శనితో గురువు నడుస్తున్న ట్రాన్సిట్ గురువు వక్రించి రోహిణీ నక్షత్రంలో గురువు వక్రించినప్పుడు ఆ గురు వక్రగతులు ఆ యొక్క శని గురువుల కలయిక ఈయనను భీకర సంగ్రామంలో అంటే కొంత భయంకరంగానే తీసుకెళ్ళవచ్చు అని చెప్పడం జరుగుతుంది. దీని గతానుభవం ఏంటయ్యా అంటే, నేను ఇంత చెప్పడానికి గతానుభవం ఏంటంటే, సరిగ్గా 2012లో వృషభ రాశిలో గురు ప్రవేశానికి ముందే ఆయనకు అరెస్టు జరగడం జరిగింది. నిర్బంధ యోగంలో కూడా ఉన్నాడు. ఇప్పుడు నిర్బంధ యోగాలు, ప్రతిబంధక యోగాలు, పరాభవ యోగాలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి మొత్తం మీద ఆయన నమ్ముకున్న దైవాన్ని లేదా దైవం మీద కొంత భారం వేసి మొదలు కుటుంబ రక్షణ చేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పడం జరుగుతున్నది. ఈ రాజకీయంగా ఆయన విశేషంగా ఖ్యాతిని ఆర్జించే యోగమైతే లేదు. అధికారాలు ఎవరికైనా ఉంటాయండి, అందరు రాజులే. అందరు రాజులైనా కానీ యోగం ఉన్న రాజు కూడా కావాలి కదా. అలాంటి యోగవంతమైన రాజయోగం ఇతనికి లేదు అని నేను చెప్పడం జరుగుతున్నది. ఇది యోగమంజరి టీవీ ద్వారా ఒక చిన్న ప్రజెంటేషన్ మీ అందరికీ ముందుగానే తెలియజేయాలని తెలియజేశాను. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharama. నా ఫోన్ నెంబర్ 9440886376. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.